Mangalagiri Pedakoneru వద్ద ఉన్న the Mangalagiri ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కార్యాలయంలో ఇటీవల సంఘం చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన గాదె పిచ్చిరెడ్డిని గురువారం నంబూరు శ్రీ ప్రోలయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల సంఘం నాయకులు కలిసి అభినందించారు. సంఘం అధ్యక్షులు ఈమని ప్రతాపరెడ్డి, నాయకులు పిచ్చిరెడ్డిని శాలువాతో సత్కరించి బొకే అందజేశారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి high court advocate doctor Namburu Nageswararao, సంఘం ప్రతినిధులు అన్నపరెడ్డి బ్రహ్మారెడ్డి, తులాబందుల తాతయ్య, వల్లభాపురపు రాజకుమార్, ఆర్దల శంకర్రావు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మేము నంబూరు జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచి ఈరోజు పిఎసిఎస్ చైర్మన్ శ్రీ గాది పిచ్చిరెడ్డి గారిని అభినందించడానికి మంగళగిరిలోని వారి ఆఫీస్కి వచ్చాము. వారు గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నటువంటి సేవలను గుర్తించి వారికి mangalagiri పిఎసిఎస్ చైర్మన్ ఇచ్చినందుకు వారి వారికి వారి పార్టీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము నంబూరు హై స్కూలు పూర్వ విద్యార్థులము. మా పాఠశాలలో చదువుకున్నటువంటి శ్రీ గాది పిచ్చిరెడ్డి గారు ఈ ఉన్నతమైనటువంటి ఈ పదవితో పాటు భవిష్యత్తులో మరో ఎన్నో ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించవలసిందిగా వారిని కోరుతున్నాము. వారికి ఆశీర్వాదం ఆ దేవుడు ఇవ్వాలని కోరుకుంటున్నాము. మా హై స్కూల్లో జరిగినటువంటి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఫంక్షన్కి కానీ, ఇటీవల మేము యాభై లక్షలతో నిర్మించినటువంటి ప్లాటినం జూబ్లీ భవనానికి కూడా వారు వారి యొక్క ఆర్థిక సహకారం ఇవ్వటంతో పాటు వారికి వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు అందరినీ కూడా గ్యాదర్ చేసి సుమారు రెండు లక్షల రూపాయలు మా పాఠశాలకి అభివృద్ధి కోసం వారు ఎంతో కృషి చేసి చేశారు.
ఈనాటి కార్యక్రమం మా యొక్క పాఠశాల పూర్వ విద్యార్థి అయినటువంటి గాదా పిచ్చిరెడ్డి గారికి పిఎస్సి చైర్మన్గా ఎనిమిది గ్రామాల నుంచి వీరిని ఎన్నుకొని ఈయన్ని చైర్మన్గా ఎన్నుకోవటం వల్ల ఈ అన్ని గ్రామాలకు కూడా, ఎందుకంటే మంచి వ్యక్తి అనమాట, మంచికి మంచికి మంచి మంచి మనిషిగా మంచి పేరు తెచ్చుకున్నట్టు వ్యక్తి అనమాట. గత ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో మంచి క్రియాశీలక పాత్ర పోషించినందుకు ఈ యొక్క ప్రభుత్వం వీరికి ఈ పదవిని కట్టబెట్టినందువల్ల మేము నంబూరు నుంచి పూర్వ విద్యార్థుల సంఘం తరపు నుంచి మేము వచ్చాము. నా పేరు నంబూరు నాగేశ్వరరావు. మా యొక్క సంఘం మా యొక్క సంఘ సభ్యులు వీరు, శాశ్వత సభ్యులు. వీరు మా సంఘానికి చేసినటువంటి సేవలకు గాను, అట్లాగనే పార్టీకి చేసినటువంటి ఉన్నతమైన కార్యక్రమాలకు గాను ఈ మంచి పదవి వచ్చిందని మేము ఆకాంక్షిస్తున్నాం. అట్లాగే.
అండి.
మరి ఈ ప్రాథమిక సహకార సంఘానికి చైర్మన్గా అయినటువంటి పిచ్చిరెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తానికి మేము నంబూరు హై స్కూల్ నుంచి వచ్చాము. వారు చాలా మంచి వ్యక్తి, చాలా నిబద్ధత గల వ్యక్తి, అదేవిధంగా పార్టీ పట్ల విధేయత గల వ్యక్తి. ఎందరు పార్టీలు మారినా సరే ఆయన ఆ పార్టీలో ఉంటూ చక్కగా నమ్మకంగా ఉంటూ ఈ పదవిని సాధించారు. వారి యొక్క సేవలు రైతులకి బాగా ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా మా పూర్వ విద్యార్థి తరపున మాకు గర్వకారణంగా ఉంది ఆయనకి చైర్మన్ అవ్వటం వలన. ఆయన కూడా మా స్కూల్కి అభివృద్ధిలో ఇప్పటి వరకు అందించారు సహాయం, ముందు ముందు కూడా అందించాలని చెప్పి కోరుకుంటున్నామండి.
మరి ఈరోజు నేను mangalagiri పిఎస్ఎస్ చైర్పర్సన్గా పద్దెనిమిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేశాను, ఛార్జీ తీసుకున్నాను. ఇది తొమ్మిది గ్రామాల పరిధిలోని సొసైటీ. ముఖ్యంగా మరి నాకు ఈ పదవి రావటానికి కారణం mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ, మానవ వనరుల శాఖ మంత్రులైనటువంటి శ్రీ నారా లోకేష్ గారు నాకు ఈ పదవిని ఇచ్చారు. నేను దాదాపు తెలుగుదేశం పార్టీలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మరి పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఇంకా వేరే పదవులు కూడా మార్కెట్ యార్డు వైస్ చైర్మన్ గారు రెండు వేల సంవత్సరంలో, మరి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంలో టీడీపీ తరఫున ఇదే mangalagiri సొసైటీకి అధ్యక్షుడిగా కూడా ఎన్నికయ్యాను. మరి ఇవన్నీ కూడా నాకు తెలుగుదేశం పార్టీ కల్పించినటువంటి అవకాశం. ముఖ్యంగా ఇప్పుడు ఈ పదవి రావటానికి కారణం నారా లోకేష్ గారు. మరి మా పూర్వ విద్యార్థి సంఘ, నేను నంబూరు హై స్కూల్లో ఎస్ఎల్సి వరకు చదువుకున్న తర్వాత పియూసీ డిగ్రీ గుంటూరు హిందూ కాలేజీలో డెబ్బై ఐదవ సంవత్సరంలో నేను డిగ్రీ బీఎస్సీ. మరి ఈనాడు నంబూరు హై స్కూల్ పూర్వ విద్యార్థి సంఘ చైర్మన్ అయినటువంటి ఏమన్న ప్రతాప్ రెడ్డి గారు, అలాగే జనరల్ సెక్రటరీ నంబూరు నాగేశ్వరరావు గారు హైకోర్టు అడ్వకేట్ కూడా, అలాగే ఆరదల శంకర్రావు గారు, మరి ఆయన నూతక్కి హై స్కూల్ తెలుగు పండిటు, తులాబందుల తాతయ్య గారు బిజినెస్ మ్యాన్, అలాగే అన్నపరెడ్డి బ్రహ్మారెడ్డి గారు, మరి ఆయన కూడా ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ నడుపుతున్నాడు. అలాగే ఇంటి పేరు ఇంటి పేరు వల్లభాపురం రాజ్ కుమార్ గారు, ఆయన నాగార్జున యూనివర్సిటీలో ఒక యూనియన్ లీడర్గా కూడా మరి ఆయన, వీరంతా కూడా నంబూరు హై స్కూల్ పూర్వ విద్యార్థి సంఘం మరి దాంట్లో రిజిస్టర్ అయ్యి ఉండి దాదాపు యాభై లక్షలు పెట్టి మేము బిల్డింగ్ను కట్టి జిల్లా పరిషత్ వారికి ఇవ్వటం జరిగింది.